Hello audience, welcome to Trend Behind Science. అసలు రోజు మనకు మిగిలినదేంటి తెలుసా? అదే మెంటల్ పీస్, శాంతి. ఒక్క నిమిషం కూడా ఫోన్ లేకుండా ఉండలేకపోతున్నామంటే ఇది మన తప్పా? లేక మెదడులో ఏదైనా లోపం జరుగుతుందా? మీకు స్క్రోల్ చేస్తూ ఉండగా ఆనందం అనిపిస్తుందా? కానీ చదవాలని కూర్చుంటే విసుగొస్తుందా? ఇది చాలామందికి జరుగుతుంది. దానికి పేరు డోపమైన్ ఓవర్లోడ్. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం Dopamine Detox అనే ట్రెండ్ వెనుక నిజమైన సైన్స్ ఏంటి. మీ జీవితాన్ని మార్చే స్మాల్ షిఫ్ట్ ఇది కావచ్చు. ఫోన్ తీసుకుంటే స్క్రోల్స్, వీడియోలు, రీల్స్, నోటిఫికేషన్స్ ఏదో ఒకటి మిమ్మల్ని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఇది యాదృచ్ఛికంగా జరగడం కాదు, మన మెదడు లోపల డోపమైన్ అనే కెమికల్ వల్ల ఇది జరుగుతుంది. ఇప్పుడు చాలామందికి Dopamine Detox అనే మాట వినిపిస్తోంది. ఇది ఏంటి? నిజంగా మన మెదడుకి రిలీఫ్ ఇస్తుందా? డోపమైన్ అంటే ఏమిటి? డోపమైన్ అనేది ఒక న్యూరో ట్రాన్స్మిటర్. అంటే మెదడు లోపల మూడ్, ఆనందం, మోటివేషన్ నియంత్రించే కెమికల్. మీకు ఒక మెసేజ్ వస్తే ఆనందంగా అనిపిస్తుంది. మీకు వీడియోకి లైక్ వస్తే ఎగిరి గెంతేస్తారు. అవన్నీ డోపమైన్ కారణంగానే. ఇది మంచిదే, కానీ ఎక్కువ అయితే ఏమవుతుంది? ఓవర్ స్టిమ్యులేషన్ అయితే ఏం జరుగుతుంది? రోజు మొత్తం మన మెదడు చిన్న చిన్న ఆనందాలకు అలవాటు పడుతుంది. ఫోన్ చూడడం, జంక్ ఫుడ్ తినడం, సిరీస్ చూడడం. ఈ మితిమీరిన స్టిమ్యులేషన్ వల్ల మనం సహజమైన ఆనందాల్ని అనుభవించలేకపోతున్నాం. చదవాలని, కష్టపడాలని, వ్యాయామం చేయాలని మనసే ఉండదు. ఎందుకంటే వాటిలో తక్షణమైన ఆనందం రాదు, డోపమైన్ రిలీజ్ అవ్వదు. Dopamine Detox అంటే ఏమిటి? Dopamine Detox అంటే డోపమైన్ కెమికల్ని పూర్తిగా ఆపేయడం కాదు. దీని అర్థం ఏమిటంటే కొంత సమయం పాటు తక్షణ ఆనందాలను తగ్గించి మీ మెదడును రీసెట్ చేయడం. ఉదాహరణకు ఒకరోజు ఫోన్ వాడకుండా ఉండడం, సోషల్ మీడియాకు విరామం ఇవ్వడం, జంక్ ఫుడ్, వీడియో గేమ్స్ తగ్గించడం. ఈ సమయంలో మెదడు మళ్ళీ సహజంగా ఆనందాలను గుర్తించడం మొదలు పెడుతుంది. ఇది నిజంగా ఉపయోగపడుతుందా అంటే కొంతమందికి ఇది MentalClarity ఇస్తుంది, మానసిక శాంతిని ఇస్తుంది అని అంటారు. సైన్స్ ఏం చెబుతుందంటే ఇది ప్లస్బో అయి ఉండొచ్చు, కానీ కొంతవరకు ఉపయోగమై ఉంటుంది. అంతేకాదు, డిసిప్లిన్ నేర్చుకోవడానికి ఇది బాగుంటుంది. అయితే దీన్ని ఒక సైంటిఫిక్ రొటీన్లా అన్వయించాలి, ట్రెండ్లా కాకుండా. మీరు చివరగా ఏం చూస్తున్నారో, ఎప్పుడు ఆనందపడుతున్నారో, ఇవన్నీ మీ మెదడుపై ఎంత ప్రభావం చూపిస్తున్నాయో ఇప్పుడు మీకు అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాము. ఈ ఛానల్లో ఇలాగే ట్రెండింగ్ సైంటిఫిక్ విషయాలను తెలుగులో చెప్పబోతున్నాం. ఇంకా ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ మెదడుని పాజిటివ్గా రీసెట్ చేద్దాం. Thanks for watching.